ప్రస్తుతం లైవ్ లో పవన్ కళ్యాణ్ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగానే తనూజ అండి, నాకు ఎలాగో ఓట్ అపీల్ అయితే అయిపోయింది పవన్ కళ్యాణ్, సో మరి నీది ఇంకా రాలేదు కదా ఓట్ అపీల్ చేసుకునే అవకాశం అంటే, ఈలోగా పవన్ కళ్యాణ్ అంటున్నాడు, నీకు వస్తుంది వస్తుందో లేదో నాకు తెలియట్లేదురా, ఎందుకు అంటే గనక నేను టాప్ ఫైనల్కి వెళ్ళిపోయాను కాబట్టి సో నాకు రాదేమో ఓట్ అపీల్ చేసుకునే అవకాశం అంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు. ఈలోగా తనూజ అంది, అదేమీ లేదు, వీకెండ్ వచ్చిన నాగ్ సారు నీకు ఎలాగోకలాగైతే గనక ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం ఇస్తారులే, నువ్వేం టెన్షన్ పడకంటూ చెప్తూనే ఈలోగా తనూజ అంది, నాకు చాలా ఆకలేస్తుంది అంటే, ఈలోగా పవన్ కళ్యాణ్ తనూజ కోసం ఏదైతే బ్రేక్ఫాస్ట్ చేస్తుందో అది తీసుకొచ్చి తనూజకి ఇచ్చాడు. అయితే తనూజ అది తినేసింది. తిన్న తర్వాత తనూజ లెగిచి తన బౌల్ని పెట్టడానికి వెళ్తుంటే, ఎందుకు నేను పెడతాను నాకు ఇవి, ఎందుకు అంటే నీ కాలుకి దెబ్బ తగిలిందన్నావు కదా, నొప్పి వస్తుంది అంటున్నావు కదా, ఎందుకు అటు ఇటు తిరుగుతావు, ఇలాగ ఇవ్వని చెప్పి తనూజ చేతిలో ఏదైతే బౌల్ ఉందో తిన్న బౌల్ తీసుకొని వెళ్ళి పవన్ కళ్యాణ్ కడిగి మంచిగా పెట్టాడనే చెప్పాలి. ఒకవేళ తనూజ బౌలు కడక్కండా సింక్లో వేస్తే మళ్ళీ తనూజని ఎక్కడ సంజన తిడుతుందేమో అని చెప్పేసి పాపం తనూజ తిన్న ప్లేట్ కూడా కడిగి పెట్టాడు పవన్ కళ్యాణ్. ఏదేమైనప్పటికీ ఈ మధ్య కాలంలో అంటే బిగ్ బాస్ అయిపోతుంది అనే సమయంలో తనూజ ఏమో పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ ఏమో తనూజ మీద ప్రేమ చూపిస్తున్నారంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బయట ఉన్న ఆడియన్స్ కూడా అనుకుంటున్నారు. ఒకానొక టైంలో భరణి అయితే ఏకంగా తనూజ ఏం చెప్తే పవన్ కళ్యాణ్ అదే చేస్తున్నాడు, కూర్చోమంటే కూర్చుంటున్నాడు, ఒంగోమంటే ఒంగుంటున్నాడని. సో ఫైనల్ గా మరి పవన్ కళ్యాణ్ అయితే తనూజ కోసం చేసిన ఈ మంచి పనిపై మీరు ఏమంటారనేది కమెంట్ చెయ్యండి. అలాగే మరి పవన్ కళ్యాణ్ ఈ సీజన్ విన్నర్ అంటున్నారు, మరి మీరేమంటారు? కొంతమంది అంటున్నారు పవన్ కళ్యాణ్ విన్నర్ అవుతే ఇంకెందుకు బిగ్ బాస్ పెట్టుకోవడం, తనూజకి ఇవ్వాలి కదా అంటున్నారు. సో ఫైనల్ గా మరి మీరేమంటారనేది జర కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.